నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రతి నెల చివరి శనివారం పౌర హక్కుల దినం సందర్శన ఉండాలి. జిల్లా కలెక్టర్ ప్రశాంతి. ఎస్సీ ఎస్టీలపై అఘాయిత్యాల నివారణ చట్టం అమలు చేస్తున్న తీరు, పెండింగ్ అంశాలపై కేసుల వారీగా సమగ్ర వివరాలు అందజేయాలని జిల్లా vigilance and monitoring committee chairman జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి స్పష్టం చేశారు. జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన S P D Narasimha Kishore, municipal commissioner Ketan Garg, sub collector Ashutosh శ్రీవాత్సవలతో కలిసి నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ జిల్లాలో అట్రాసిటీల నివారణ చట్టం పటిష్టంగా అమలు చేయడంలో భాగంగా కేసుల వారీగా సమీక్ష చేయాల్సి ఉంటుందని అన్నారు. సార్వత్రిక ఎన్నికల మార్గదర్శకాల మేరకు విజిలెన్స్ కమిటీ సమావేశం నిర్వహించి ఉండలేదన్నారు. జిల్లాలో కేసుల వారీగా సమగ్ర వివరాలను అందజేయాలని, అందుకు గల కారణాలతో పాటు సమగ్ర నివేదిక సిద్ధం చేయాలన్నారు. ఈ సమావేశంలో municipal commissioner Ketan Garg, sub collector Ashutosh Srivastav, జిల్లా సాంఘిక సంక్షేమ అధికారి ఎం సందీప్, అదనపు ఎస్పీ ఎస్ఆర్ రాజశేఖర్ రాజు, కమిటీ సభ్యులు I Satyanarayana, A Chinnaraju, T Balu, ఇతర జిల్లా అధికారులు, డీఎస్పీలు తదితరులు హాజరయ్యారు.
ఇద్దరు మెంబర్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. National help against atrocity N H E A ఒక కమిటీ కాన్స్టిట్యూట్ చేశాం మేడం. దాంట్లో ఇద్దరిని చేసుకోవాలి, రిటైర్డ్ ఎంప్లాయీస్ వాళ్ళు. ఆ చివరి ఇద్దరు.
గుడ్ ఈవినింగ్ మేడం, నా పేరు పి జార్జ్ అంతోని.
ఎస్పీ గారికి, అలానే మున్సిపల్ కమిషనర్ గారు, సబ్ కలెక్టర్ గారికి, అలానే ఇక్కడికి వచ్చేసిన డిఎస్పీ కేడర్ ఆఫీసర్స్కి, అలానే మెంబర్స్కి అందరికీ కూడా నమస్కారం. I welcome you all. So next month మనకి ఫుల్ కమిషన్ విజిట్ ఉండొచ్చు అనే ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో జనరల్గా ఫుల్ కమిషన్ విజిట్ వచ్చేటప్పుడు how our presentation should be అని చెప్పడానికి, అట్లానే మనకి ఎలక్షన్స్లో మనకి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటుంది కాబట్టి ఆ టైంలో మనం దీనికి సంబంధించిన రివ్యూస్ అవేమి చేసి ఉండం. We know the priorities what we should do against the P O A Act. So P O A Act కింద ఉన్న ప్రొవిజన్స్ అన్ని మనం ఇంప్లిమెంట్ చేయాల్సి ఉంటుంది. దాని ప్రకారం మనం చేసుకున్నామా లేదా అని విత్ ఇన్ the departments మనం రివ్యూ చేసుకొని పెండింగ్ కేసెస్ అన్ని కూడా క్లియర్ చేయడం. సో మనకి డివిఎస్సి మెంబర్స్ అందరూ ఉన్నారు. So the first members appointment is the first item to be review, that is done.
సెకండ్ వచ్చేటప్పటికి మనకి పిఓఏ కేసెస్ ఎన్ని రిజిస్టర్ అయినాయి అనే డేటా ఉంది. సో ఇప్పుడు ఈచ్ డివిజన్ వైజ్ మీ డేటా చెప్తే మనం యాజ్ మనకున్న ప్రొవిజన్స్ ప్రకారం as and when the case is registered we have to release the some compensation. కొన్ని సెక్షన్స్లో అయితే మనకి ఛార్జ్ షీట్ ఫైల్ చేసినప్పుడు, కొన్ని సెక్షన్స్లో ఫైనల్ పనిష్మెంట్ అనేది అనౌన్స్ చేసినప్పుడు. సో ఇలాగ compensation payment me with reference to the cases registered మనం రివ్యూ చేసుకుంటాం. అలానే కేసెస్ రిజిస్టర్ అయినప్పుడు కూడా కొన్ని విత్డ్రా అయినా కూడా మన దగ్గర ఉంటాయి. వాటికి మనం ఆ పాయింట్లో మనం కాంపెన్సేషన్ అనేది మరి పే చేయడం అనేది జరుగుతుంది. This is second item we are going to review. Third item is rosters. So in each and every officers wherever the particular cadre is above the one one కన్నా ఎక్కువ ఉండే ఉండేటప్పుడు వన్ కన్నా ఎక్కువ మనం ఫాలో అవుతున్నామా ఫైవ్ పోస్టుల డిస్ట్రిక్ట్ అఫీషియల్స్ చెప్పండి. రోస్టర్ కలెక్టరేట్ ఏవో ఇక్కడ.
So this is very prioritized item for police. మన జిల్లాలో women and this P O A Act చాలా ప్రయారిటైజ్డ్ ఐటమ్ కింద I have identified. So ఇప్పుడు న్యూగా అపాయింట్ అయిన డిఎస్పీస్ కూడా ఆ, మారారు. ఒకరు సెంట్రల్ జోన్ నుంచి రమేష్ అని కొత్తగా జాయిన్ అయ్యారు. అలాగే సెంట్రల్ జోన్, అలాగే సౌత్ నుంచి మేడం జాయిన్ అయ్యారు, భవ్య కిషోర్ అని. అలాగే దిశ నుంచి జాయిన్ అయ్యారు. నెక్స్ట్ కొవ్వూరు నుంచి దేవకుమార్.
సో దిశ డిఎస్పీ గారు he will be in charge for Spandana.
Spandana also I appointed. So Devakumar is from is Kovvur D S P. అలాగే పాత ఆయన నార్త్, ఆయన కూడా ఇంకొక వన్ మంత్ ఉంటారు, is going to retire. So ఇప్పుడు ఎవరైతే కొత్త డిఎస్పీస్ వచ్చారో వారందరూ కూడా ఈ ఏవైతే యూఏ కేసెస్ ఉన్నాయో అవి ఛార్జ్ తీసుకుంటారమ్మా. తీసుకొని ఇమీడియట్లీ.